హాయ్ అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? నేను Swathi. Welcome to Swathi Prasad's blooming kitchen garden. ఈ వీడియోలో పులుసు పిండి చేస్తున్నానండి. ఇది చేయమని మన ఛానల్లో కమెంట్ వచ్చిందండి. కమెంట్ చేసినందుకు చాలా thanks. అయితే దీన్ని పులుసు పిండి, ఉప్పుడు పిండి, ఇంకా ravva pulihora అని కూడా పిలుస్తారండి. రెసిపీలోకి వస్తే నేను 100 గ్రాముల చింతపండుని తీసుకున్నానండి. దాంట్లో వాటర్ వేసి ఒక స్పూన్ సాల్ట్ వేసి ఒక గంట సేపు నానబెట్టుకోవాలండి. 1 అవర్ నానిన తర్వాత ఇలా చింతపండు గుజ్జుని తీసుకోవాలి. ఇలా చిల్లుల గిన్నెని యూజ్ చేసి తీయడం వల్ల చింతపండులో ఉండే పేళ్ళు, గింజలు ఇలాంటివన్నీ కూడా చాలా ఈజీగా సెపరేట్ అయిపోతాయండి. అందుకనే నేను ఎప్పుడు కూడా రసం తీసేటప్పుడు ఇలా చిల్లుల గిన్నెని యూజ్ చేసి తీస్తానండి. చూడండి, చాలా ఈజీగా చింతపండు గుజ్జు వచ్చేస్తుంది. అది కూడా చిక్కగా వస్తుందండి, పలచగా రాకుండా. అలా రావడం వల్ల ఫాస్ట్గా ఉడికిపోతుంది. తర్వాత నేను రేషన్ బియ్యాన్ని ఇలా మిల్లులో నూక ఆడించానండి. దీన్ని జల్లించుకోవాలి. షాప్లో కొన్న బియ్యం రవ్వ అయితే జల్లించే అవసరం ఉండదు. నాలా మిల్లులో బియ్యం రవ్వ ఆడిస్తే మాత్రం జల్లించాలి. తర్వాత నేను 3 కప్పుల రవ్వను తీసుకుని వేయించుకుంటున్నానండి. ఇది ఇంచుమించుగా 800 గ్రాముల రవ్వ ఉంటుందండి. కొలత ప్రకారం కేజీ రవ్వకి 100 గ్రాముల చింతపండుని తీసుకోవాలండి. స్టవ్ పైన ఒక సైడ్ రవ్వను పెట్టి మీడియం ఫ్లేమ్లో వేయించుకుంటున్నానండి. ఇంకో సైడ్ మనం ముందుగా తీసుకున్న చింతపండు గుజ్జుని పెట్టానండి ఇందాక. ఇది మరుగుతుంది ఇప్పుడు. దీంట్లో 1 టీ స్పూన్ పసుపు, 2 టేబుల్ స్పూన్ల సాల్ట్ని యాడ్ చేశానండి. తర్వాత 5-6 పచ్చిమిర్చిని ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలండి. అన్నీ కలిసేలా ఒకసారి బాగా కలుపుకోవాలి. కొద్దిగా చిక్కబడిన తర్వాత 2-3 గరిటెలు వేరుశనగ నూనెని వేసుకోవాలి. ఎప్పుడు కూడా పులిహోరకు కానీ పులుసు పిండికి కానీ వేరుశనగ నూనె వాడితే టేస్ట్ చాలా బాగుంటుందండి. నూనె వేసాక ఒకసారి కలిపి మూత పెట్టుకుని ఒక 5 నిమిషాలు మగ్గనివ్వాలి. తర్వాత చిన్న బెల్లం ముక్కని దంచి వేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకుంటే చింతపండు పులుసు రెడీ అయిపోతుందండి. ఈలోపు మనకి రవ్వ కూడా వేగిపోతుంది. ఇది దించేసి మళ్ళీ ప్యాన్ పెట్టుకుని రవ్వ తీసుకున్న కప్పుతోనే 5.5 కప్పుల వరకు వాటర్ని వేసుకుంటున్నానండి. నేను నార్మల్గా ఉప్మా చేసుకుంటే 1:2 రేషియోలో వాటర్ని తీసుకుంటాం కదండి. దీనికి కొంచెం పొడిగా రావడం కోసం ఒక హాఫ్ కప్ని తగ్గించి వేసుకుంటున్నానండి. అంటే 3 కప్స్ రవ్వకి 6 కప్స్ వాటర్ అయితే నేను 5.5 కప్స్ వాటర్ వేస్తున్నాను అంతే. 5.5 కప్పుల వాటర్ వేసుకుని ఆ వాటర్లో కొద్దిగా పసుపు, ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ని యాడ్ చేశానండి. కొద్దిగా ఆయిల్ కూడా వేసానండి. వాటర్ బాగా మరిగిన తర్వాత వేయించి మనం పెట్టుకున్నాం కదండి ఇందాక వరి నూకని, ఆ వరి నూకని ఇందులో వేసుకుని బాగా కలిపి ఉడకనివ్వాలండి. కాసేపటికే ఇది దగ్గర పడిపోతుందండి. ఉండలేమి పట్టకుండా బాగా కలుపుకోవాలండి. ఒక 2 నిమిషాలు కలిపేసరికి ఇలా కొంచెం దగ్గర పడినట్టుగా చిక్కగా అవుతుందండి. తర్వాత మూత పెట్టి ఒక 5 నిమిషాలు మగ్గనివ్వాలండి. తర్వాత 5 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే చూడండి, రవ్వ బాగా ఉడికి ఉంటుందండి. దీన్ని ఒక బేసిన్లో వేసుకుని బాగా చల్లారనివ్వాలండి. తర్వాత పులుసు పిండికి తాలింపు పెట్టుకుందామండి.
దానికోసం ప్యాన్లో వేరుశనగ నూనెను వేసుకుందామండి. 100 గ్రాముల నూనె వరకు పడుతుందండి. కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది దీనికి. ఇప్పుడు ఆయిల్లో ఒక 4 టేబుల్ స్పూన్ల వరకు వేరుశనగ గుళ్ళుని వేసుకుంటున్నానండి. వేరుశనగ గుళ్ళు వేసిన తర్వాత కొంచెం సేపటికి ఇలా వేగుతాయండి. దీన్ని చూసి భయపడకండి, మనం వేరుశనగ నూనె వేసుకున్నాం కదండి, అది కొంచెం మంచి క్వాలిటీ అయితే ఇలా నురగలా వస్తుందండి. తర్వాత వేరుశనగ గుళ్ళు కొంచెం వేగిన తర్వాత 3 టేబుల్ స్పూన్ల శనగపప్పును వేసానండి. తర్వాత 1 టేబుల్ స్పూన్ ఆవాలను వేసుకోవాలి. తర్వాత 2 టేబుల్ స్పూన్ల మినప్పప్పుని వేసి వేయించుకోవాలండి. నేను ఈ మినప్పప్పునే తాలింపులోకి వాడతానండి, అంటే పొట్టు మినప్పప్పుని. ఇవైతేనే టేస్ట్ బాగుంటుంది అని నా ఉద్దేశం అండి. సాయి మినప్పప్పునే మాకు అలవాటు అంటే అదే వాడండి, మీ ఇష్టం. ఒకవేళ మీ ఇంట్లో ఉంది అంటే మాత్రం ఇది వేసుకోండి. వేయమన్నాను కదా అని డైరెక్ట్గా షాప్ నుండి తేగానే వేసేయకండి, దీంట్లో రాళ్ళు అవి ఉంటాయి, చూసుకొని ఏరి వేయండి. తర్వాత ఒక 4-5 పచ్చిమిరపకాయలని ఇలా సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. తర్వాత ఒక 5-6 ఎండుమిర్చిని, ఇంకా కరివేపాకు కొత్తిమీరని కడిగి వేసుకోండి. తాలింపు పులిహోరకి కానీ పులుసు పిండికి కానీ తాలింపు చాలా స్లోగా మీడియం ఫ్లేమ్లో వేగితేనే టేస్ట్ బాగుంటుందండి, క్రిస్పీగా వేగుతాయి కూడాను. అలా కాదని హై ఫ్లేమ్లో వేయించేశారు అంటే తాలింపు మాడిపోతుందండి. లేదు సిమ్లో వేయించారు అంటే తాలింపు సరిగా వేగదండి. తాలింపుని చక్కగా మీడియం ఫ్లేమ్లో ఎక్కువసేపు వేయించుకోండి. చాలా బాగా వేయించుకుంటేనే పులుసు పిండి టేస్ట్ బాగుంటుంది. తాలింపు ఎంత బాగా వేయించుకుంటే అంత బాగుంటుంది టేస్ట్. సో తాలింపు బాగా వేగిందండి. ఇది వేగిన తర్వాత మనం ఇందాక ఉడకబెట్టి పెట్టుకున్నాం కదండి వరినూక, దాంట్లో తాలింపుని చింతపండు పులుపుని కూడా వేసి కలుపుకోవాలండి. అయితే నేను ఇక్కడ ఒక మిస్టేక్ చేశానండి. పులుసు తాలింపు వేసి పులుసు పిండి కలిపే క్లిప్పు మిస్ అయిందండి. బిగినర్ని కదండి, కొంచెం అడ్జస్ట్ చేసుకోండి. బిగినర్ని అన్నాను కదా అని వంటలు చేయడంలో అనుకునేరు, కాదు కాదండో, ఈ కంటెంట్ క్రియేటర్గా వీడియోస్ తీసి యూట్యూబ్లో పెట్టడంలో బిగినర్ని అంతే. సర్లేండి, ఇప్పుడైతే పులుసు పిండిని గరిటతో కన్నా ఇలా చేత్తో బాగా కలిపితేనే పులుసు పిండి మొత్తం ఈవెన్గా కలుస్తుందండి. నేను మీకు ఫస్ట్లో చెప్పాను కదండి, ఇది నూక ఒక 800 గ్రామ్స్ వరకు ఉంటుందని. నేను కేజీ నూకకి 100 గ్రాములు చింతపండు అని కూడా చెప్పాను కదండి. నేను 100 గ్రాములు చింతపండు తీసుకున్నాను కాబట్టి కొద్దిగా చింతపండు రసం పులుసు మిగిలిందండి. ఇప్పుడైతే మనం సర్వ్ చేసేసుకుందామండి. పులుసు పిండి చాలా చాలా టేస్టీగా వచ్చిందండి. మనం వేసుకున్న సాల్ట్ కూడా కరెక్ట్గా సరిపోయిందండి. మనం పులుపులో సాల్ట్ వేసాము, నూక ఉడికేటప్పుడు సాల్ట్ వేసాము, తర్వాత కలిపేటప్పుడు అందుకే సాల్ట్ వేసుకోలేదు. పులుసు పిండి టేస్ట్ అయితే చాలా బాగా వచ్చిందండి. వీడియో నచ్చితే మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching అండి. బాయ్.